మాఘ పురాణం 3వ అధ్యాయం. గురుపుత్రికా కథ. మంగళదాయిని సర్వమంగళ మాఘమాస స్నాన ప్రభావంచే పూర్వం ఒక బ్రాహ్మణ పుత్రిక పాప విముక్తయై తన భర్తతో హరి సాన్నిధ్యం పొందింది అని శివుడు పార్వతీదేవితో పలికెను. అప్పుడు పార్వతీదేవి, స్వామి, ఆ బ్రాహ్మణ పుత్రిక ఎవరు? ఆమె చేసిన పాపమేమి? మాఘస్నానమున పాప విముక్తి నొందిన విధానమేమి? వివరముగా చెప్పకోరుచున్నాను అనగా శివుడిట్లు పలికెను. దేవి వినుము, పూర్వము సౌరాష్ట్ర దేశమున బృందారకమనే గ్రామంలో సుదేవుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు సదాచారవంతుడు, వేదశాస్త్ర పండితుడు. అతనికి శిష్యులు చాలామంది ఉండేవాళ్ళు. వారు గురు సేవ చేస్తూ విద్యాభ్యాసం చేస్తూ ఉండేవాళ్ళు. ఆ సుదేవునికి సర్వాంగ సుందరి అయిన కుమార్తె ఉండేది. పొడవైన కేశములతో, అంటే పొడగాటి జుట్టుతో, చక్కని ముఖంతో, చక్కని కనుముక్కు తీరుతో ఆమె మిక్కిలి చాలా అందంగా ఉండేది. ఇట్టి కుమార్తెను ఎవరికి వివాహం చేయగలనని అతడు విచారిస్తూ ఉండేవాడు. ఎవరు చేసుకుంటారో ఏమో ఇట్లాంటి అమ్మాయిని అనుకునేవాడు. ఒకనాడు సుమిత్రుడనే శిష్యుడు సమిధలు, దర్భలు మొదలైన వాటి కోసం గురువుగారు పంపగా వెళ్ళాడు. బంతితో ఆడుకుంటున్న గురుపుత్రిక కూడా సుమిత్రుని వెంబడించి వెళ్ళింది. సుమిత్రుడు చాలా దూరం పోయి ఆ అరణ్యంలో ఒక జలాశయాన్ని చూశాడు. ఆ చెరువు గట్టున ఎత్తైన చెట్లున్నాయి. నీరు నిర్మల మనోహరంగా ఉంది. పద్మాలు వానిపై వాలే తుమ్మెదల రొద, అనేక వర్ణనలతోనున్న కలువలు, జల సంచారం చే జలప్రాణుల విహారము మొదలైన వాటిచే ఆ సరస్సు మనోహరంగా ఉందిట. కోకిలలు గుంపులు కట్టి మధుర ధ్వనులు చేయుచుండెను. చిలుకలు గోరువంకలు నేర్చిన మాటలను పలుకుచున్నవి. ఎత్తైన చెట్లతో కప్పబడిన ఆ ప్రదేశము ఒక ఏకాంత మందిరంలా ఉంది. గురుపుత్రిక ఆ చెరువులో నీళ్లు తాగి అచట వృక్షములకున్న పళ్ళను తిని ఓ చోట కూర్చుంది. సుమిత్రునిపై మనసు పడింది. ఓయి, మనుష్య సంచారం లేని ఏకాంతప్రాయమైన ఈ ప్రదేశంలో నాకు నీతో కలిసి సుఖపడాలని ఉన్నది. ఈ వనము నీకును నాకును నచ్చింది. మన ఇద్దరం పడుచువాళ్లము. మన కలయిక సుఖప్రదమగును. ఆలసించక నా వద్దకు రమ్ము. నా శరీరము దూది కంటే మెత్తగా ఉంది, నీకు మరింత సుఖమునిస్తుంది. రమ్ము, నన్ను మోహంలో తనివి తీరా కౌగలించుకొనుము. రమ్ము రమ్మని పిలిచెను. సుమిత్రుడు, మంచిదానా, నీవిట్లనకుము. నీ మాట దురాచార పూరితము. నీవు వివాహము కాని బాలవు, నాకు గురుపుత్రికవు. మనము సోదరీ సోదరులము. నీవు నా మన్మథ పరవశురాలవే ఇలా అనుచితముగా పలుకుతున్నావు. నేను నీతో రమింపజాలను. నేను ఈ మాటను సూర్యచంద్రుల సాక్షిగా చెప్తున్నాను. ఇట్టి పాపం చేసిన మనం ఇద్దరము చిరకాలం నరకవాసం చేయవలసి ఉండును. కావున ఇంటికి పోదాన్ రమ్ము. గురువుగారు మనకై ఎదురు చూస్తూ ఉంటారు. ఆలస్యమైంచో నిన్ను దండింపవచ్చును. సమిధలు దర్భలు మున్నగు వారిని కొనిపోదము రమ్ము అని పలికెను. గురుపుత్రిక ఆ మాటలను విని, ఓయి, కన్యారత్నము, సువర్ణము, విద్యాదేవత, అమృతము స్వయముగా చెంతకు చేరినప్పుడు వద్దన్నవాడు మూర్ఖుడు. ఒకరినొకరు కౌగలించుకొనక సుఖమునందక నేను ఇంటికి రాను. నేను ఇచ్చటనే నా ప్రాణములను విడిచెదను. నీవు ఇంటికి తిరిగి వెళ్ళి నేను రానిచో మా తండ్రి నిన్ను శపించును. నేను నీతో సుఖింపనని ఈ శరీరము నల్లను. ఈ ఇచ్చటనే ఈ శరీరము విడిచెదను. నీవింటికి పోయి దీని ఫలితం అనుభవింపుము అని నిష్ఠూరముగా మన్మథావేశముతో మాట్లాడాను. సుమిత్రుడు ఏం చేయవలనో తెలియని స్థితిలో ఉండెను. చివరికి అతడు గురుపుత్రికను కోరికను తీర్చుటకు అంగీకరించెను. వారిద్దరూ పద్మములతో పుష్పములతో ఎగురుటాకులతో మన్మథ శయ్యను తీర్చుకొని మనోహరమైన ఆ వాతావరణంలో యథేచ్ఛగా సుఖమును అనుభవించిరి. వారిద్దరూ తృప్తిపడిన తర్వాత సమిధలు మున్నగునవి తీసుకుని గ్రామమునకు బయలుదేరిరి. గురువు శిష్యుడు తెచ్చిన సమిధలు మున్నగు వానిని చూచి ఆనందపడెను. పుత్రికను చూచి నీవు చాలా అలసినట్లున్నావు, మధురాహారమును తిని విశ్రాంతి నందుము అని లోనికి పంపెను. ఆమెయు అట్లేని లోనికేగెను. తండ్రి ఆమెను కాశ్మీర దేశవాసియగు బ్రాహ్మణునికిచ్చి వివాహం చేసెను. కొంతకాలంలో ఆమె భర్త మరణించెను. భర్తను కోల్పోయి నేలపై పడి దుఃఖించుచున్న కుమార్తెను చూడలేక సుదేవుడను మిగుల దుఃఖించెను. అయ్యో, సుఖమును అందవలసిన వయసులోనే బాధాకరమైన వైధవ్యం కలిగినదేమి? ఈమెకిట్టి బాధను కల్పించిన ఆ బ్రహ్మ ఎంత మూర్ఖుడో కదా అని పలు విధములుగా దుఃఖించుచుండెను. ఇట్లు సుదేవుడు వాని భార్య దుఃఖించుచుండగా దృఢవ్రతుడను యోగి ఆ ప్రాంతమును తిరుగుచూ సుదేవుని రోదన ధ్వనిని విని వాని వద్దకు వచ్చి, జ్ఞానస్వరూప, నీ దుఃఖమేమియో చెప్పెము, నీ దుఃఖమును పోగొట్టెదను అని ధైర్యము చెప్పెను. సుదేవుడు తన దుఃఖ కారణమును చెప్పి మరలా దుఃఖించెను. యోగి సుదేవును భార్యపుత్రికలను చూచి క్షణకాలం ధ్యానయోగము నందు ఇట్లు పలికెను. ఓయి వినుము, నీ కుమార్తె పూర్వజన్మలో క్షత్రియ కులమున జన్మించింది. వ్యభిచారిణి అయి చెడు ప్రవర్తనను కలిగి ఉండెను. సౌందర్యవతి యవ్వనవతి యగు ఆమె తన జారుల మాటలను విని తన భర్తను వధించెను. భర్తను వధించి భయపడి శోకించి ఆత్మహత్య చేసుకొనెను. ఈమె పతి హత్యను ఆత్మహత్యను చేసింది. ఆ రోషము వలన ఆమెకి ఈ జన్మము ఇట్టి వైధవ్యం కలిగింది. ఇట్టి ఈమె పవిత్రమైన నీ వంశమునెట్లు జన్మించినదా అని నీకు సందేహము రావచ్చు. దానికి కారణం కలదు వినుము. ఈమె తన పూర్వజన్మలో మాఘమాసమున సరస్వతీ నదీ తీరమున గౌరీ వ్రతమును ఆచరించు వారితో కలిసి వారు ఇసుకతో చేసిన గౌరీదేవిని పూజించుచుండగా ఈ వ్రతమును చూసింది. ఆ పుణ్య బలమున ఈమె పవిత్రమైన వంశమున జన్మించింది. ఈ జన్మమునందును స్వేరిణి అయి నీ శిష్యులతో అధర్మముగా రమించెను. ఈ దోషం వలన ఈమె తమ కర్మఫలములను ఇట్లా అనుభవించుచున్నది. చేసిన కర్మము అనుభవింపక తప్పదు కదా. సుదేవుడు యోగి మాటలు విని చెవులు మూసుకొని తన కుమార్తె పూర్వజన్మలో పతిహత్య ఆత్మహత్యలకు పాల్పడబడును. ఈ జన్మలో కన్యయ్య సోదరుల తుల్యులైన తన శిష్యునితో రమించుట విని మరింత దుఃఖించెను. యోగికి నమస్కరించి, తండ్రి, నా కుమార్తె చేసిన పాపము ఏమి చేసినా పోవును? ఆమె భర్త జీవించుట ఎట్లు జరుగును? దయ ఉంచి చెప్పుడని పరిపరి విధములు ప్రార్థించెను. అప్పుడు ఆ యోగి, ఓయి విద్వాంసుడా, నీ కుమార్తె చేసిన పాపములు పోవుటకు, ఆమె మాంగళ్యం నిల్చుటకు చేయుటకు ఒక ఉపాయము కలదు. శ్రద్ధగా వినుము. మాఘమాసమున ప్రాతస్నానము చేసి ఆ నదీ తీరమున గాని సరస్సున గాని ఇసుకతో గౌరీదేవిని చేసి షోడశోపచార పూజలతో పూజించవలయును. సువాసినులకు దక్షిణతో ఆ గౌరీదేవిని సమర్పించవలయును. ఈ విధముగా నియమము చే ప్రతిదినము చేయింపుము. ఆమె భర్త తిరిగి జీవించును, ఈమె పాపములు నశించును. మాఘశుద్ధ తదియనాడు 2 కొత్త చాటలను తెచ్చి వాటిలో చీర, రవికెల గుడ్డ, ఫలపుష్పాదులు, కుంకుమ, పసుపు మున్నగు వాటి సువాసిని అలంకారములను ఉంచి దక్షిణ తాంబూలములతో వాయనము నుంచి సువాసిని పూజ చేసిన ముత్తైదువులకిచ్చి 7 మార్లు ప్రదక్షిణ నమస్కారములను ఆచరింపజేయుము. ఆ సువాసినికి షడ్రసోపేత భోజనము పెట్టి గౌరవింపవలయును. మాఘమాసమున ప్రాతకాల స్నానముల చేతను పైన చెప్పిన వ్రతాచరణ చేయుట చేతను ఈమెకు పాపక్షయము కలుగును. భర్త పునర్జీవితుడై ఈమె మాంగళ్యము నిల్చును. మాఘస్నానము చేసిన విధవరాలు విష్ణులోకము చేరును. మాఘస్నానం చేసి గౌరీవ్రతమాచరించిన సువాసిని తన మాంగళ్యమును నిలుపుకొని చిరకాలము సుఖించును. పిచ్చివారు మూర్ఖులు మాఘస్నానం చేసినచో వారెట్టి వారైనను వారిని అనుగ్రహము నొంది చిరకాలము సుఖించి పుణ్యలోకములు నందుదురు అని యోగి వివరించి తన దారిన తాను పోయెను. సుదేవుడు యోగి మాటలు నమ్మి తన కుమార్తెచే మాఘస్నానము, గౌరీ పూజ, విశిష్టమైన కాత్యాయని వ్రతమును భక్తి శ్రద్ధలతో చేయించెను. కాత్యాయని వ్రత మహిమ చేత సుదేవుని కుమార్తె పాపములు పోయి ఆమె భర్త పునర్జీవితుడయ్యెను. ఆమె చిరకాలము తన భర్తతో సుఖించి తన తల్లిదండ్రులతో భర్తతో కలిసి దేహాంతమున వైకుంఠము చేరును. కావున మాఘమున ప్రాతకాల స్నానము నదిలో గాని సరస్సున గాని కాలువలో గాని చేసి తీరమున శ్రీహరి నర్చించిన వారు సుదేవుని పుత్రిక వంటి వారైనను ఇహమున సర్వ సుఖములు పొంది పరమున వైకుంఠవాసులగుదురని సుమాయేని శివుడు పార్వతీదేవికి మాఘస్నాన మహిమను వివరించెను. మాఘ పురాణం 3వ అధ్యాయం సంపూర్ణం.